మీ అందరికీ మేకప్ వేసుకునే అలవాటు ఉందా చెప్పండి? నాకైతే మేకప్ వేసుకునే అలవాటు లేదు. మేకప్ వేసుకోవడం తప్పేం కాదు, కానీ అది ఎంతవరకు ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది. పర్మనెంట్గా ఉండేదైతే మనం దేన్నైనా తీసుకోవచ్చు. టెంపరీగా ఉన్నవి ఈ మేకప్ అనే కాదు, ఏది ముట్టుకోకూడదు, పట్టుకోకూడదు. అందం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మందార పూలతో టీ చేసుకుందాం. నేను కొన్ని ఇంటి చిట్కాలు చెప్తాను. ఎందుకు ఏమిటి అంటే ఫస్ట్ మనం hibiscus tea ప్రిపేర్ చేద్దాం రండి. hibiscus tea ప్రిపేర్ చేస్తున్నాను. మందార పూలు తెచ్చుకొని ఫ్రెష్వి దాన్ని ఇలాగా ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకోవచ్చు, కొద్దిగా లైట్ ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు అన్నమాట. ఆరబెట్టుకున్న తర్వాత అవి ఇలా అవుతాయి. దీన్ని మనం టీ కింద ప్రిపేర్ చేసుకుందాం. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది, అలాగే ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిగా ఉంచుతుంది. ఇది హెల్దీ డ్రింక్, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. దానివల్ల ఏంటంటే రక్తశుద్ధి జరిగి మలినాలు పోతాయి. ఆ లోపల చర్మంలో నుంచి వచ్చేవి మనకి డార్క్ హెడ్స్, మొటియాలు, పిగ్మెంటేషన్ వస్తుంది అందరికీ. ఇవన్నీ చాలా మట్టుకు తగ్గి స్కిన్ glow బాగా పెరుగుద్ది అన్నమాట. అయితే ఈ ప్రిపేర్ చేసుకున్నాక టీ, అప్పుడు మనం చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. ఏంటంటే ఇదంతా న్యాచురల్ రెమెడీ, కానీ దాని వాల్యూస్ ఏంటి అన్నది మనం చెప్పుకుందాం. రోజువారీ క్రమం తప్పకుండా మనం చేస్తేనే దీని రిజల్ట్ మనకు ఉంటుంది. ఈ మందార పువ్వుల్ని ఇలా వేసుకోవడమే. వీటిని రేకుల కింద కూడా మనం సపరేట్గా చేసుకోవచ్చు, నేనైతే చేయట్లేదు. యాలకులు రెండు వేసుకుంటున్నాను, మంచి స్మెల్ వస్తుంది. కలర్ ఎలా దిగిందో. కొంచెం కూడా శ్రమ లేకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అదే పల్లెటూరులో అయితే చక్కగా మన ఇంటిలోనే చెట్టు ఉంటుంది, మందార చెట్టు. ఆ ఫ్రెష్ పువ్వులు తెంపుకొని వాటితో టీ ప్రిపేర్ చేసేసుకుంటాం. అలాగే కాదు, న్యాచురల్ రెమెడీస్ అన్నవి హెల్త్కి చాలా మంచివండి. ప్రకృతి అంటే ఎవరో మన అమ్మ. మన అమ్మ ఇచ్చే న్యాచురల్ ఆకులు, లీవ్స్, పువ్వులు, కాయలు ఇవన్నీ మనం వదిలేసేసి క్రీములని, తర్వాత బ్యూటీ పార్లర్ కానీ పార్లర్కి వెళ్ళి చాలా డబ్బు ఖర్చు పెడతాం. మేకప్ వల్ల అది మనకి కాసేపు కూడా ఉండకపోగా మన స్కిన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ప్రతి వీడియోలో అందరూ చెప్తున్నారు, కానీ అన్నీ చూస్తాం, మేము కూడా అంతే చూస్తాం, దాన్ని మనం ఏం కేర్ తీసుకోం. కానీ ఇక నుంచైనా మనం కేర్ తీసుకొని న్యాచురల్ రెమెడీ ట్రై చేయండి. hibiscus tea అని నేను చాలా నాళ్ళ నుంచి ఈ టీ తాగుతున్నాను. దీనివల్ల మనకి బ్లడ్ చాలా క్లీన్ అవుతుంది, రక్తశుద్ధి జరిగి లోపల నుంచి మనకి స్కిన్కి వచ్చే డిసీజెస్ ఏమన్నా పిగ్మెంటేషన్ కానీ, యాక్ని కానీ, పింపుల్స్ కానీ ఇటువంటివి ఏమీ మన దరి చేరనవన్నమాట. ఓపెన్ పోర్స్ కానీ ఇవన్నీ మాయమైపోతాయి. కానీ ఇవి అప్పటికప్పుడు వారం, రోజు, నెలలు కాదు, ఖచ్చితంగా వన్ ఇయర్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఆ గుడ్ రిజల్ట్ అనేది మీరే చూస్తారు. ఈ చిన్న చిన్న రెమెడీస్ ఫాలో అవ్వకుండా మనం ఏం చేస్తామంటే ఎక్కడో ఉన్నది తెచ్చుకుంటాం. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటాం, ఫేస్ క్రీములు వాడతాం, అవి ఎంతో కాస్ట్ ఉంటాయి, అయినా కూడా తెచ్చుకుంటాం. వాటికి డబ్బు చాలా ఖర్చు పెడుతూ ఉంటాం, దోబరా చేస్తూ ఉంటాం. ఇవన్నీ కాకుండా నన్ను అడిగితే డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహా తీసుకొని మనకి ఏమైనా స్కిన్ బాగా ఎక్కువగా మచ్చలు, కాలిపోయిన మచ్చలు, కొంతమందికి ఇచ్చింగ్ ఉంటుంది, ఇవన్నీ లైఫ్ టైం మొత్తం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి సమస్యలు అయితే మనం డెర్మటాలజిస్ట్ని కలిసి సజెషన్స్ తీసుకోవచ్చు. ఈ చిన్న చిన్నవి న్యాచురల్ టిప్స్ ఇవన్నీ మనమేం కొత్తగా కనిపెట్టలేదు, మనకి ప్రకృతి తల్లిచ్చింది. మందార పువ్వు టీ తాగడం వలన మనకి అందంతో పాటు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలాగే స్కిన్ గ్లో వస్తుంది, లోపల నుంచి గ్లో వస్తుంది. ఇది ఒక్కటే కాదు, హెయిర్ గ్రోత్ ఉంటుంది, స్కిన్ మెరిసిపోద్ది. మెరిసిపోవడం అంటే ఓన్లీ వైట్ తెలుపుగా ఉన్న వాళ్ళే మెరుపు కాదండి, నల్లగా ఉన్నా కూడా గ్లో వస్తూ ఉంటుంది. స్కిన్ తెలుపా నలుపా అని కాదు, లోపల నుంచి గ్లో రావాలి, హెల్దీగా ఉండాలి. ఇది చాలా మంచి టీ టీ అండి. ఇది చేసుకొని తాగండి. ఇదొక్కటే కాదు, ఆకుల టీ వలన కూడా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ముందు ముందు మనం అవి కూడా చేసుకుందాం. ఈ టీ టేస్ట్ చేస్తాను. మీకు కావాలంటే కొద్దిగా తేనె కూడా వేసుకోవచ్చు. సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి. అందరి ఇళ్లలో చేసుకోండి. మనం చేసుకుంటే యాజ్ ఏ మదర్గా ఫస్ట్ మనం స్టార్ట్ చేస్తే మన పిల్లలు కూడా ఇక నుంచైనా బ్యూటీ పార్లర్ అని, క్రీములని, ఇంకా లేకపోతే లేజర్ ట్రీట్మెంట్స్ అని వీటి జోలు వెళ్లకుండా ఇంకా మనం ఏం చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తారు. కాబట్టి ఫస్ట్ మదర్గా మీరు స్టార్ట్ చేయండి, మన పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు. ఇది అందం పెరగకపోతే నన్ను అడగండి. న్యాచురల్ రెమెడీస్ ఫాలో అవటం వలన మనకి అందం పెరుగుతుంది. అంటే ఉన్న అందాన్ని కాపాడుకుంటాం. అందం మేకప్ వేసుకోవడం తప్పు కాదండి. అందం ఉన్న వాళ్ళు వేసుకుంటున్నారు, లేని వాళ్ళు వేసుకుంటున్నారు, అలా కాదు. నేను అంటుంది ఎవరు వేసుకోవాలో వాళ్ళకైతే పర్వాలేదు, స్కిన్ అయితే పాడు చేసుకోకండి. అందంగా కొంచెం పాపం చాలా మంది బాధపడుతూ ఉంటారు, నేను అందంగా లేను కదా అని. వాళ్ళు వేసుకొని కవర్ చేసుకోవచ్చు దాని. కానీ మేకప్ వేసుకున్నా కూడా మీరు దాన్ని రాత్రులు అలాగే పడుకోవద్దు. దాన్ని ఎంతవరకు మీకు వేసుకున్న పని అయిన తర్వాత ఆ ఫంక్షన్కో ఆ బయటికి వెళ్ళడమో అది అయిన తర్వాత మొత్తం మీరు నీట్గా క్లీన్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకోండి. మంచి మంచి ఫేస్ క్రీములు కూడా ఉన్నాయి. లేదనంటే ఇంట్లో న్యాచురల్ మనకి రెమెడీస్ కూడా దాంతో కూడా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అలా కాకుండా నెగ్లెక్ట్ చేసి అదే మేకప్ కొన్ని అవర్స్ ఉంచుకోవడం వల్ల కూడా స్కిన్ బాగా డ్యామేజ్ అయిపోతుంది. ఈ అందం అన్నది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మరి న్యాచురల్ రెమెడీస్ చేస్తారు కదా, అందాన్ని పాడు చేసుకోకండి. అంటే దేవుడిచ్చిన అందాన్ని పాడు చేసుకోకండి. అందం ఉంటే ఆనందం ఉంటుంది, ఆనందం ఉంటే ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుద్ది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి మనం ఏదైనా సాధించగలం అని చెప్పి ఒక ధీమా వస్తుంది.
ఎన్ని ఇబ్బందులున్నా, టెన్షన్స్ ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఎంత ఒత్తిడిలో మీరున్నా కూడా మీరైతే అందం మీద కేర్ తీసుకోండి, అందాన్ని పాడు చేసుకోవద్దు. న్యాచురల్ రెమెడీస్ ఫాలో అవుతూ మన ఇంటి చిట్కాలతో మళ్ళీ మనం వెనకటి రోజులకి వెళ్ళి మన పెద్దవాళ్ళు ఏమేం చేశారో అవే మనం చేసుకుంటే సూపర్గా అందంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. మనం అందంగా ఆనందంగా ఉంటే ఆటోమేటిక్గా మన ఇల్లు, మన సొసైటీ ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. Be careful. ఇలా గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వీలైనంత వరకు ఈవినింగ్ అయితే ఈ టీ తాగడానికి మీరు టైం పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో తీసుకున్న తర్వాత తేనె వేసుకొని తాగడమే. మరొక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోతో మీ ముందుకు వస్తాను.